సాబుదానాతో సాబుదానా చల్ల పునుగులు చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కప్పున్నర మజ్జిగను తీసుకొని ఒక కప్పు సాబుదానా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 8 గంటలు నానబెట్టుకోవాలి. మార్నింగ్ చేయాలనుకుంటే ఇలా నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. నేను నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి సాబుదానా చక్కగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఒక కప్పు జొన్న పిండి, 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, 1.5 టీ స్పూన్ వరకు అల్లం పచ్చిమిర్చిని దంచి వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా మిక్స్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని బజ్జీల పిండిలా లూజ్గా కలుపుకోకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పునుగులు వేసుకోవాలి. జాలి గరిటెతో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. అంతే, టేస్టీ సాబుదానా చల్ల పునుగులు రెడీ.